హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు Padma. Welcome to nature lover. ఈరోజు మీకు ఒక బెస్ట్ ఫర్టిలైజర్ని చూపించబోతున్నాను. ఇది తయారు చేయడం అయితే చాలా ఈజీ, కానీ ఫలితం మాత్రం అద్భుతంగా ఉంటుంది. మొక్కల పెరుగుదలలో ప్రధాన పాత్ర పోషించేవి 3 స్థూల పోషకాలు. అవి నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాషియం. ఇప్పుడు నేను చూపించబోయేది పొటాషియం ఫెర్టిలైజర్ గురించి. మొక్కల్లో పొటాషియం యొక్క పాత్ర తెలుసుకోవాలంటే ఇది కిరణజన్య సంయోగక్రియ సక్రమంగా జరగడానికి చాలా బాగా సహాయపడుతుంది. ఇది కిరణజన్య సంయోగక్రియ బాగా పెరగడం వల్ల మనకి ఆటోమేటిక్గా దిగుబడి కూడా చాలా బాగా పెరుగుతుంది. అలాగే మొక్కకు నీరు, పోషకాలను అందించడంలో కూడా ప్రధాన పాత్ర పోషిస్తుంది. ఇంకా పండ్లు, కూరగాయల నాణ్యత పెరుగుతుంది. అలాగే అవి సరైన సమయానికి పక్వానికి రావడానికి కూడా సహాయపడుతుంది. సీజన్ మారేటప్పుడు మొక్కలు చాలా ఒత్తిడికి గురవుతూ ఉంటాయి కదా, అలాంటి టైంలో కూడా ఈ ఎక్కువ ఒత్తిడికి గురి కాకుండా ఈ పొటాషియం కాపాడుతుంది. ఇంకా ఈ పొటాషియం వల్ల మొక్కల్లో ఇమ్యూనిటీ పెరుగుతుంది. దాని కారణంగా మొక్కలు ఈజీగా తెగుళ్ళను తట్టుకుంటాయి. ఇన్ని ఉపయోగాలున్న పొటాషియం కోసం మనం రకరకాల పదార్థాలను ఉపయోగించి పొటాషియం ఫెర్టిలైజర్ని తయారు చేసుకోవచ్చు. అయితే నేను కూడా ఇంతకుముందు 2 రకాల ఫెర్టిలైజర్స్ని తయారు చేశాను. కానీ ఈసారి ఈ పద్ధతిలో చేసిన పొటాషియం ఫెర్టిలైజర్ అయితే అద్భుతంగా పనిచేసింది. అవకాశం ఉన్న వాళ్ళు ఈ ఫెర్టిలైజర్ని తప్పకుండా తయారు చేసుకోండి. దీనికోసం మనకు కావాల్సింది మెయిన్ ఇంగ్రీడియంట్ పొగాకు కాడలండి. టొబాకో చుట్టలు తయారు చేస్తారు కదా, సిగరెట్లు చుట్టలు తయారు చేస్తారు కదా, అవి పొగాకు. వాటిలో వేస్ట్ తీసేస్తారు. ఆ వేస్ట్ ఇది పొగాకు కాడలు అంటారు వీటిని. వీటిని ఒక డబ్బాలోకి తీసుకున్నాను. నేను ప్రత్యేకించి కొలతలు అంటూ ఏం వేయట్లేదు. ఈ డబ్బాలో ఒక పావంతు వరకు పొగాకు కాడలు తీసుకున్నాను. తర్వాత దీనిలోకి OWDC liquid తీసుకున్నాను. డబ్బాలో సగం వరకు ఈ లిక్విడ్ వేశాను. ఈ ఫస్ట్ కాడలు తేలిపోతాయి, కొద్దిగా నానాక తర్వాత స్లోగా ములుగుతాయి. మొత్తం మీద తర్వాత ములిగేలా మనం వేసుకోవాలి. వీలైనంత వరకు OWDCనే వేసుకోండి, దానివల్లే మనకి ఎక్కువ బెనిఫిట్స్ ఉంటాయి. OWDC వల్ల ఈ పొగాకు త్వరగా డీకంపోజ్ అవుతుంది. దానివల్ల మనకి పొటాషియం త్వరగా లిక్విడ్లో కరిగి ఫెర్టిలైజర్ బాగా రెడీ అవుతుంది. OWDC అందుబాటులో లేని వాళ్ళు మాత్రం వాటర్ని వేసుకోండి. అలా OWDC are water వేసాక మూత పెట్టి ఒక వారం రోజులు పక్కన ఉంచండి. ఈ వారంలో 1-2 సార్లు కదిపితే సరిపోతుంది. రోజు కలపాల్సిన పని లేదు. మధ్యలో 1-2 రోజులు మాత్రం కలపండి. ఆ 7 రోజుల తర్వాత ఇలాగ మీకు తెల్లగా పైన ఒక లేయర్ లాగా కడుతుంది, దాన్ని కలిపేయండి. అదేం ఫంగస్ కాదు, జస్ట్ అలా కలర్ పైకి తేలుతుంది అంతే. దాన్ని 7 రోజుల తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకుని మనం వాటర్లో డైల్యూట్ చేసుకోవచ్చు. వారం రోజుల తర్వాత ఈ పొగాకు కాడలు బాగా డికంపోజ్ అయ్యి మనకి లిక్విడ్ బాగా కలర్ఫుల్గా తయారవుతుంది. ఇప్పుడు ఈ లిక్విడ్ని 1:10 డైల్యూట్ చేసుకుని మొక్కలకి డైరెక్ట్గా సాయిల్లోకి ఇవ్వడమే. అంటే 10 లీటర్ల నీటికి 1 లీటర్ ఫెర్టిలైజర్ ఇస్తే సరిపోతుంది.
మీకు వీలైతే ఈ 10 లీటర్స్ వాటర్కి బదులుగా మనం డైల్యూటెడ్ OWDC water తీసుకుంటాం కదా, అది కూడా తీసుకుని దానికి ఈ లిక్విడ్ ఫెర్టిలైజర్ని యాడ్ చేసుకోవచ్చు. ఎగ్జాంపుల్కి ఈ 10 లీటర్స్ వాటర్కి బదులుగా ఒక 7 litre are 6 litres water తీసుకుంటే మిగిలింది OWDC liquid ఉంటుంది కదా, అది తీసుకుని మొత్తం టోటల్ 10 లీటర్స్కి ఈ లిక్విడ్ 1 లీటర్ ఫెర్టిలైజర్ని కలుపుకోవచ్చు. ఫెర్టిలైజర్ తయారీ చాలా ఈజీగా ఉన్న రిజల్ట్స్ మాత్రం అద్భుతంగా ఉంటాయి. వీలైన వాళ్ళు తప్పకుండా ట్రై చేయండి. ఎలా ఉన్నాయి, దీని ఫలితం ఏంటనేది మీకు ఇంకొక వీడియోలో చూపిస్తాను, తప్పకుండా చూడండి. ఇదండి ఇవాల్టి వీడియో. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye అండి.